నమస్తే, నేను మీ మధు నద్దునూరి. తెలంగాణ రాష్ట్రం ప్రారంభించిన రాజీవ్ యువ వికాస పథకానికి రేషన్ కార్డు తప్పనిసరి. రేషన్ కార్డు ఉంటేనే యువ వికాస పథకానికి కొత్త చిక్కు. కార్డు లేకపోతే దరఖాస్తుకు నో ఛాన్స్. బీఆర్ఎస్ పాపం, యువతకు శాపం. పదేళ్ల నుంచి మంజూరు కాని కార్డులు. సర్కార్ తీరుపై ఆశావాహుల ఆగ్రహం. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన యువ వికాస పథకానికి ఆదిలోనే చిక్కులు ఎదురవుతున్నాయి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే వారికి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాల్సిందేనన్న నిబంధన పెట్టారు.
దీంతో రేషన్ కార్డులు ఉన్నోళ్లకు మాత్రమే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం దక్కుతుందని, గత పదేండ్ల నుంచి ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదు. దీంతో చాలామంది ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేకపోతున్నారు. రేషన్ కార్డు నిబంధనతో ఆశావాహులంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఈ నిబంధన తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఒక కార్డుకు ఒక్కరే. మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఫిఫ్త్ వరకు యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది. జిల్లాల వారీగా, ఆయా కార్పొరేషన్ల వారీగా నోటిఫికేషన్లు జారీ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. ఏజెన్సీ ఏరియాలలో ఐటీడీఏల ద్వారా మంజూరు చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వేల మందికి ఈ పథకం ద్వారా ప్రయోజనం చేకూర్చాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఇందుకోసం రూపాయలు ఆరు వేల కోట్ల ప్రత్యేక బడ్జెట్ను కూడా సమకూర్చుకున్నది. అరవై నుంచి ఎనభై శాతం సబ్సిడీ విధానంలో స్కీమ్ అమలు కానుంది. మూడు కేటగిరీలలో స్కీమ్ ఇంప్లిమెంట్ చేయనుండగా కేటగిరీల వారీగా రాయితీలు నిర్ణయిస్తారు. ఆధార్ కార్డుతో పాటు కులం, ఆదాయం ధృవీకరణ పత్రం, PAN card, passport size photo, phone నెంబర్లతో దరఖాస్తు చేయవలసి ఉంటుంది. ఒక్కో రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే అప్లై చేసే వెసులుబాటు ఉంటుంది. వ్యవసాయం, పశు పోషణ, సొంత వ్యాపారాలు వంటి వాటికి స్వయం ఉపాధి కింద ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నారు. పదేళ్ల నుంచి ఇయ్యలే. రేషన్ కార్డు నిబంధనతో యువత తలలు పట్టుకుంటుంది. బీఆర్ఎస్ చేసిన నిర్లక్ష్యంతో తాము ఏ పథకానికి అర్హత పొందలేకపోతున్నామని యువత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర గడిచినా రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. దీంతో చాలామంది యువ యువత దరఖాస్తు చేసుకునేందుకు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉమ్మడి కుటుంబాల కార్డులు ఉండటం వలన స్కీములకు దూరం కావాల్సి వస్తుందని నిజామాబాద్కు చెందిన ఓ నిరుద్యోగి పేర్కొన్నారు. మరికొంత మంది పాత కార్డులలో పేర్లు తప్పులు ఉండటం, కార్డులు అప్డేట్ లేకపోవడం, ఆన్లైన్లో డీటెయిల్స్ చూపించకపోవడం వంటి సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్లోని లోపాలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని త్వరగా సాల్వ్ చేయాల్సిందిగా అభ్యర్థుల యొక్క ఆందోళన. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మరింత సమాచారం కోసం please do subscribe our channel.